దావీదు గొల్యాతును సంహరించిన కథ. ఫిలిష్తీయులు మరియు ఇశ్రాయేలీయులు యుద్ధానికి సిద్ధమయ్యారు. రెండు సైన్యాలు ఒక కొండమీద ఒకటి, మరొక కొండమీద మరొకటి నిలబడ్డాయి. మధ్యలో ఒక లోయ ఉండేది. ఫిలిష్తీయుల సైన్యంలో నుండి గొల్యాతు అనే యోధుడు బయలుదేరి వచ్చాడు. అతను గత్ పట్టణానికి చెందినవాడు. అతని ఎత్తు దాదాపు 9 అడుగులకు పైగా ఉండేది. అతను భారీ కవచాన్ని ధరించాడు, కత్తి, ఈటె మరియు పెద్ద కవచాన్ని ధరించాడు. అతని కవచవాహకుడు ముందుగా నడిచేవాడు. గొల్యాతు ప్రతిరోజు వచ్చి ఇశ్రాయేలీయులను అవమానిస్తూ ఇలా సవాలు చేశాడు. మీరు ఒక యోధుణ్ణి పంపండి. అతను నన్ను జయిస్తే మేము మీ దాసులమవుతాం. నేను అతన్ని జయిస్తే మీరు మా దాసులవ్వాలి. ఇశ్రాయేలీయులు గొల్యాతు రూపాన్ని చూసి భయపడి వణికిపోయారు. ఆ సమయానికి దావీదు అనే యువకుడు తన తండ్రి యెష్షయి గొర్రెలను కాచుచూ ఉండేవాడు. దావీదు అన్నలు యుద్ధానికి వెళ్లారు. ఒకరోజు దావీదు తన అన్నలకు ఆహారం తీసుకువెళ్లడానికి యుద్ధభూమికి వచ్చాడు. అక్కడ గొల్యాతు ఇశ్రాయేలును అవమానిస్తున్న మాటలు విని దావీదు ఆగ్రహముతో ఇలా అన్నాడు: ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు సజీవుడైన దేవుని సైన్యాన్ని అవమానించడమెందుకు? నేను అతనితో యుద్ధం చేస్తాను. దావీదు మాటలు ఇశ్రాయేలు రాజైన సౌలును చేరాయి. రాజు అతన్ని పిలిపించి గొల్యాతుతో యుద్ధానికి అనుమతించాడు. కాని సౌలు తన కవచం, ఖడ్గం దావీదుకి ఇచ్చాడు. దావీదు వాటిని వేసుకుని చూసి, నేను వీటికి అలవాటు కాలేదు అని చెప్పి కవచాలను తీసివేశాడు. దావీదు తన కర్రను తీసుకుని ప్రవాహం దగ్గరికి వెళ్లి 5 మృదువైన రాళ్లను ఎంచుకుని తన సంచిలో వేసుకున్నాడు. తన వడిసెల చేత పట్టుకొని ఆ ఫిలిష్తీయుని చేరువకు పోయెను. గొల్యాతు దావీదును చూసి ఎగతాళి చేస్తూ ఇలా అన్నాడు: నేను కుక్కనా? కర్రలతో నువ్వు నా వద్దకు వచ్చావు. అతడు దావీదును శపించాడు. దావీదు సమాధానమిస్తూ ఇలా అన్నాడు: నీవు కత్తి, ఈటెయు, బల్లెమునతో వస్తున్నావు. కాని నేను సర్వశక్తిమంతుడైన యెహోవా నామంలో వస్తున్నాను. ఈరోజు యెహోవా నిన్ను నా చేతికి అప్పగిస్తాడు. ఇశ్రాయేలు దేవుడు ఉన్నాడని లోకమంతా తెలుసుకుంటుంది. గొల్యాతు దావీదు వైపు దూసుకొచ్చాడు. దావీదు వేగంగా పరిగెత్తి తన వడిసెలలో ఒక రాయి పెట్టి విసిరాడు. ఆ రాయి గొల్యాతు నుదుటిపై బలంగా తాకింది. గొల్యాతు నేలకొరిగాడు. దావీదు పరుగెత్తి అతని దగ్గరికి వెళ్లి గొల్యాతు ఖడ్గాన్ని తీసుకుని అతన్ని చంపి అతని తలను తెగగొట్టాడు. దీనిని చూసి ఫిలిష్తీయులు భయపడి పారిపోయారు. ఇశ్రాయేలీయులు వారిని తరుముతూ గొప్ప విజయాన్ని సాధించారు.